బాగుండారా? అందరు బాగుండాలి, అందులో నేనే ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ ఏంటంటే వీడియో తీస్తున్నాను అనమాట. వీడియో తీసిన తర్వాత మా హస్బెండ్ ఏదో మాట్లాడుతుంటే మాట్లాడుతున్నాను. నేను నాయకు వీడియో మామూలుగా పని చేసుకుంటే చెప్దాంలే అని అనుకున్నా. ఇంకా మా వారు వచ్చేసి ఏదో మాట్లాడుతున్న డిస్టర్బెన్స్ అయిపోయింది. అందుకని చెప్పేసి అని మళ్ళీ వాయిస్ రికార్డింగ్ ఇస్తున్నాను అనమాట ఫ్రెండ్స్. ఏంటంటే నాయకు వాళ్ళ మరదల్ని పెళ్లి చేసుకున్నాడు కదా. పెళ్లి చేసుకున్న తర్వాత ఆ అమ్మాయి అంతా హ్యాపీగా బాగుంది. తర్వాత వచ్చేసి ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయిపోయింది, పుట్టింటికి వచ్చింది. పుట్టింటికి వచ్చిన తర్వాత ఏమైందంటే ఇప్పుడు పిల్లని చూడటానికి ఈ అబ్బాయి వెళ్ళొచ్చు అని చెప్పేసి అని అన్నారు కదా, కానిస్టేబుల్ కానీ అలా అంటే లాయర్ కానీ అలా వీళ్ళు ఆ అమ్మాయికి అమౌంట్ కట్టిన వాళ్ళు పెద్ద మనుషులు కానీ ఎవరైనా కానీ. ఆ అబ్బాయి ఏంటంటే <clears throat> వాళ్ళ అత్తయ్య చెప్పాడు పిల్లని తీసుకురా అని చెప్పేసి అని. కానీ వాళ్ళ అత్తయ్య చెప్తే వాళ్ళు అత్తయ్యకి ఇవ్వలేదన్నమాట. అంటే ఏదో ఒకటి అంటే నాయకుని పిలిపించుకోవాలి, నాయకుని పిలిపించుకొని మళ్ళీ ఎట్టయినా సరే నాయకుని ఆ అమ్మాయి వైపు ఫస్ట్ భార్య వైపు మలుపుకోవాలని చెప్పేసి అని ఫస్ట్ భార్య అయితే ట్రై చేస్తుంది. ఏదైనా ఒక్కసారి మనసు అనేది ఇరిగిపోయిన తర్వాత అది మనం ఎంత ట్రై చేసినా అతుక్కోదు ఫ్రెండ్స్. ఆ అమ్మాయి చేసిన పొరపాటు పని ఏంటంటే ఈ అబ్బాయి ఆ అమ్మాయికి కావాలి అని ఆ అమ్మాయి చుట్టూ తిరిగినప్పుడు నాయకుని ఒక చేతగానోళ్ళలాగా ఆ అమ్మాయి చూసింది. కానీ ఈ అమ్మాయి రెండో వైఫ్ ఆ చేతగానోడిని మొగసిరిగా నిలబెట్టింది. నాయకేమి చేతగానోడు కాదు, పనిలో తక్కువ కాదు, తెలివిలో తక్కువ కాదు, దేంట్లో తెలివి తక్కువైనోడు కాదు. కాకపోతే అంటారు కదా ఏదైనా ప్రేమకి బానిస అవుతాడని. నాయకు ప్రేమకి బానిస అయిపోయాడు. ఫస్ట్ భార్య ప్రేమకి బానిస అయిపోయాడు. అది నిలుపుకోవటానికి ఆ అమ్మాయికి చేతగాల. అది నిలుపుకోవటానికి ఆ అమ్మాయికి చేతగాక చేతులారా ఆ అమ్మాయి జీవితం ఆ అమ్మాయే నాశనం చేసుకుంది. ఇప్పుడు నాయకు రెండో వైఫ్ అయితే బంగారంలా చూసుకుంటుంది. చేతలారా అమ్మాయి చెడగొట్టుకుంది. ఇప్పుడు కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? అయితే నాయకు ఏంటంటే అర్థమైంది వాళ్ళ సిచ్యువేషన్, అంటే నన్ను మళ్ళీ వాళ్ళ వైపు తిప్పుకోవాలని చూస్తున్నారని అర్థమయ్యి నాయకు అర్థమయ్యే ఎంతలో ఉండాలో అంతలోనే ఉంటున్నాడు. తన పిల్లని చూడాలనుకున్నప్పుడు పోతే పోయిన డబ్బులని ఒక కానిస్టేబుల్కి 500 ఇచ్చి తీసుకెళ్ళి పిల్లని తెప్పించుకొని మళ్ళీ ఆ కానిస్టేబుల్ ద్వారానే వదిలిపెడుతున్నాడు అనమాట. ఎందుకంటే మళ్ళీ నన్ను చేయబట్టుకున్నాడు, కాళ్ళు పట్టుకున్నాడు. ఈ మన ఆడవాళ్ళకు ఉండే గుణం కొంతమందికే ఫ్రెండ్స్, అందరికీ నేను అన్ను. ఏదన్నా మనకి గిట్టనోళ్ళు ఏదన్నా చేస్తుంటే ఫస్ట్ ఆడవాళ్ళు చెప్పేది ఏంటంటే నా చేయి పట్టుకున్నాడండి, నా నడుం గిల్లాడండి, ఈ మాటలే చెప్తారనమాట. ఎందుకంటే నేను చాలామందిని చూశాను, ఫస్ట్ ఇయే మనకి పడినప్పుడు మనకి పడని వ్యక్తి ఎవరైనా సరే వస్తే ఫస్ట్ చెప్పే డైలాగ్ ఇదే ఆడోళ్ళు.
అందుకని చెప్పేసని ఆ నాయక్కి భయం వేసి ఎందుకులే అని చెప్పేసని గోరుతో పోయేదాన్ని గొడ్డలు దాకా తెచ్చుకోవటం ఎందుకని ఆ అబ్బాయి అట్ట చేస్తా ఆ అబ్బాయి రెండో వైపు తోటి చాలా హ్యాపీగా వారానికి ఒకసారి వస్తా, భార్యను చూసుకుంటా, భార్యకి ఏం కావాలో అన్నీ ఇచ్చుకుంటా ఎంత హ్యాపీగా ఉండాడంటే అంత హ్యాపీగా ఉండాడనమాట. ఆ అమ్మాయికైతే అత్తగారింటికాడ నుంచి పుట్టింటికాడ నుంచి ఏమంటారు శ్రీమంతాలు అన్నీ జరిగినాయి. డెలివరీ టైం అయితే దగ్గరకు వచ్చింది. ఆ అమ్మాయికి డెలివరీ కూడా అయింది. ఏం చక్క బాబు పుట్టాడు. అసలుకి నాయక జీవితంలో ఎంతైతే తను కుంగిపోయి కుసించిపోయాడో, అన్నీ కోల్పోయాడో, ఇప్పుడు అన్నీ రిటర్న్ గిఫ్ట్ లాగా అన్నీ ఆ అబ్బాయికి, అదే అంటారు చూడు, ఎక్కడ పోయింది అక్కడే దోలాడుకోవాలన్నట్టు, ఆ అబ్బాయికి ఏమైతే అన్నీ నాశనం అయిపోయాడో అవన్నీ మళ్ళీ సమకూరుతున్నాయి అనమాట. అంత హ్యాపీగా ఫస్ట్ భార్యతో ఉన్నంత హ్యాపీనెస్ ఆ అబ్బాయికి దొరకంది. రెండో భార్యతోటి నిజంగా స్వర్గాన్నే చూస్తున్నాడు ఆ అబ్బాయి. చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం లాగా ఒక భార్య, ఒక కొడుకు, తన తల్లిదండ్రులు, ఇంకా ఆ అమ్మాయికి కూడా తండ్రి లేడు కదా, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ అంతా. ఇంకా అతను కూడా నాయకు అమ్మ అనుకున్నాడు కాబట్టి ఆ ఆమెను కూడా బాగా చూస్తా, గౌరవిస్తా బాగుండారు. పిల్లోడికి ఇక పిల్లోడు పుట్టాడు, ఏం చక్క బాగున్నారు. బార్సాల అంటే తల్లికి నీళ్ళు పోస్తారు కదా, నీళ్ళు అప్పుడు ఏంటంటే ఆ నీళ్ళు పోసే టైంలో బంధువులకి అందరికీ చెప్పుకోవాలి, అందరూ పిలుచుకోవాలని చెప్పేసి అని ఇటు ఆ నాయకు తరపు ఇటు ఆ అమ్మాయి తరపుని అందరికీ చెప్పుకున్నారు. అందరూ చెప్పుకుంటే అందరూ చాలా సంతోషంగా అనేవాళ్ళు సూటి పోటీలు మాటలుగా అంటానే ఉండారు. ఆ అమ్మాయి చూడు అక్క కాపురం తీసేసుకుందని, వీడు చూడు చుట్టం లాగొచ్చి చెల్లెల్ని పెళ్ళాన్ని చెల్లెలు పెళ్ళాలని లైన్ చేసుకున్నాడని తెలియనోళ్ళు కొంతమంది, అందరూ కాదు తెలియనోళ్ళు కొంతమంది అట్ట అనుకుంటానే ఉండారు. కానీ ఆ మాటలకు ఆ అమ్మాయి బాధపడలేదు, నాయకు బాధపడలేదు. ఎందుకంటే వీళ్ళేంటో వీళ్ళకి తెలుసు కాబట్టి, ఇటు వాళ్ళ తరపు తల్లిదండ్రులు, నాయకు తరపు తల్లిదండ్రులు అందరికీ తెలుసు కాబట్టి ఏం జరిగిందో కొంతమంది పెద్ద మనుషులకి తెలుసు కాబట్టి ఇంకా వాళ్ళు ఏంటంటే ఏం ఆలోచించుకోకుండా గ్రాండ్గా ఫంక్షన్ అయితే చేసుకున్నారు. చేసుకొని ఆ అబ్బాయికి, అమ్మాయికి మూడో నెల, అబ్బాయికి మూడో నెల వచ్చిన దాకా పుట్టింట్లోనే ఉంచాడు. మూడో నెల రాగానే అత్తమ్మ నేను తీసుకెళ్తాను, నేను పిల్లోడిని చూడని ఉండలేకపోతున్నానని చెప్పేసానని ఇంకా ఆ అబ్బాయి మామూలుగా పుట్టింటి కాడి నుంచి ఎట్టయితే తీసుకెళ్తారో ఆ కోడల్ని ఆ రకంగానే ఆ అబ్బాయి ఆ అమ్మాయిని తీసుకెళ్ళాడు. ఇక్కడి నుంచి పుట్టింటి కాడి నుంచి పోయేటప్పుడు తల్లి ఏమేం చేయాలో కొంతమంది చేస్తారు కదా ఫ్రెండ్స్, పిల్లోడిని చూడటానికి వచ్చినప్పుడు సలిబిండి అంటే ఏదో ఒకటి స్వీటు, తమలపాకులు, తాంబూలం అన్నీ అవన్నీ ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ అన్నీ సమకూర్చి నీట్గా అంతా అబ్బాయికి మీరు ఎంతమంది ఉండారని నీట్గా పంపించేసింది. వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఉండారు. ఎంత హ్యాపీగా ఉండారంటే చాలా హ్యాపీగా ఉన్నారు. కానీ వీళ్ళ హ్యాపీనెస్ తట్టుకోలేక రీల్స్ చేయటం కూడా మానుకుంది. ఎవరు? ఫస్ట్ వైపు. ఫస్ట్ వైపు రీల్స్ తీయటం కూడా మానుకుంది. ఎందుకంటే అప్పుడేంది, నాయకు బాధలో ఉండప్పుడు వాడు బాధలో ఉండాడని ఏమో హ్యాపీగా రీల్స్ తీసింది. ఇప్పుడు నాయకు చాలా హ్యాపీగా ఉండాడు కదా, అందుకని అవతల మనిషి రీల్స్ కూడా చేయలేకపోతుంది, కుళ్ళి కుసించిపోతుంది అనమాట. ఎందుకంటే అంత హ్యాపీనెస్ తట్టుకోలేకపోయింది, నా కాపురం తను తీసుకుంది అని. మీరు చెప్పండి ఫ్రెండ్స్, ఎవరి కాపురాన్ని ఎవరు తీసుకున్నారు? నాకు కామెంట్ బాక్స్లో మీరు ఖచ్చితంగా చెప్పండి, ఎవరి కాపురాన్ని ఎవరు తీసుకున్నారు? తన చేతులారా తనే నాశనం చేసుకుంది, అవునా కాదా? ఇది నాయక్ స్టోరీ అయితే. నాయక్ అయితే ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాడంట. పిల్లోడికి కూడా దగ్గర దగ్గర ఒక సంవత్సరం అయితే అవుతుందంట. ఇది ఆ అబ్బాయి స్టోరీ అయితే. ఇక్కడి నుంచి మేమైతే చాలా హ్యాపీగా ఉండామక్క, మాకు ఎలాంటి దిగులు లేదని చెప్పేసి అని అన్నాడు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ బాబు ఫోటో కూడా నాకు పెట్టాడనమాట. పెట్టే పనికైతే పెట్టాక కానీ నేను అన్నాను, బాబు ఫోటో ఒకటే పెడితే బాగుండదు, మీ భార్యాభర్తల ఫోటో మీ బాబు ఫోటో పెట్టమంటే 3 పెడతాను అన్న. నాయకు ఒకే అన్నాడు, కానీ ఎట్టైనా ఆడపిల్ల కదా, సోషల్ మీడియా అంటే భయమే కదా, అందుకని ఆ అమ్మాయి కొద్దిగా వెనకాడింది. సరేనమ్మా మీకు ఇంట్రెస్ట్ లేనిదైతే నేను పెట్టను అన్నాను అనమాట. అది ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే నాయక్ స్టోరీ ఇంతటితోటి కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. వేరే వాళ్ళ స్టోరీ అయితే ఉంది, అది కూడా నేను చెప్తాను. మీరందరూ కూడా నాయక్ ఫ్యామిలీని దీవించండి. ఎందుకంటే తను చాలా ఎన్ని కష్టాలు పడ్డాడో అన్ని కష్టాల తర్వాత ఇప్పుడు తను హ్యాపీగా ఉండాడు కాబట్టి ఇంకా ఫస్ట్ వైపు అంటే కుళ్ళి కుసించిపోతానే ఉంటుంది, ఇక దాన్ని మార్చేది లేదు. అందుకే నేను అనేది దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోండి అనేది. కోపతాపాలు అనేవి వస్తుంటాయి పోతుంటాయి ఫ్రెండ్స్. కాపురం అనేది ఒక్కసారి చెయ్యి విడుచుకున్నామంటే, చెయ్యి జారిపోయిందంటే దాన్ని మళ్ళీ తెచ్చుకోవటం చాలా కష్టము. నేను అదే మీకు చెప్తుంది. ఇది చెప్తే కొంతమందికి నచ్చట్లేదన్నమాట. అది నాయక్ స్టోరీ అయితే వాళ్ళతోటి కంప్లీట్ అయిపోయింది, వేరే వాళ్ళది పెడతాను. ఇంకోటి ఏంటంటే నేను ఇంతకుముందు ఫస్ట్ వీడియో తీసినప్పుడు ఒక గోవా దొంగ అని చెప్పేసి అని పెట్టాను మీకు. ఇప్పుడు కూడా ఉండి నా వీడియోలో చూడండి. ఆ ఎదవైతే మరొక ముగ్గురునో ఇద్దరినో పిల్లల్ని అయితే అమ్మాడని తెలిసింది ఫ్రెండ్స్ నాకు. ఎందుకంటే నాకు వాడి ఫోటో పెట్టి నాకు కామెంట్ చేశారు ఇన్స్టాగ్రామ్లో. నేను ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టాను అనమాట, వాడిది ఫోటో పెట్టి పెట్టాను. అప్పుడు నాకేందంటే ఇన్స్టాగ్రామ్లో ఒకళ్ళు రాత్రి 12 గంటలకు పెట్టారనమాట వాడి ఫోటో, నాకు వాయిస్ రికార్డింగు మెసేజ్ పెట్టారు, అక్క వీడు మాకు కూడా డబ్బులు ఇస్తామని చెప్పేసి అని ఇట్ట మోసం చేసాడు అక్క అని, మేము మామూలుగా వాడి కోసం చూస్తున్నాము, అనుకోకుండా నీ రీల్స్ ఎవరో చూసారంట, నువ్వు ఇన్స్టాగ్రామ్లో పెట్టింది, అది చూసి మా వాళ్ళు మాకు చెప్పారు, అందుకని మేము నీకు పెడుతున్నామక్క అని చెప్పేసి అని పెట్టారు.
వాడు మళ్ళీ ఒక నలుగురు పిల్లల్ని అయితే తీసుకెళ్లారంట గోవాలో పనిప్పిస్తాను అని చెప్పేసి అని. ఇలాంటి వాళ్ళు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తానే ఉంటారు ఫ్రెండ్స్. దయచేసి ఎవరు వినమాకండి. మా అదృష్టం బాగుండి మేమైతే పిల్లల్ని అయితే పంపించలేదు. కాకపోతే పెద్దోళ్ళే వెళ్ళాలి అనుకున్నారు, అది రివర్స్ అయిందనమాట. లాస్ అయితే ఓ 10,000 లాస్ అయి ఉంటాము. డబ్బుదే ఉంది ఫ్రెండ్స్, ఇవాళ కాదు రేపు.